అబ్బాయి అబ్బాయి కెమెరా అబ్బాయి, సెల్ ఫోన్ అబ్బాయి, తమ్ముడు తమ్ముడు ఇంక రా, ఇరుకురా.
బాగానే ఉందా? బాగానే వచ్చి వచ్చి అర్థం బాగుంది బాగుంది.
మీరు ఎట్లా?
నాకు సైడ్
మరి అందరికి ఇచ్చారు ఏడుగురు కదా.
పట్టణంలోని నలభై ఐదో డివిజన్లో గణేష్ నిమజ్జనానికి పెట్టుకొని వేలాదిగా మహిళలు, యువకులు, పెద్దలు, అంటే ఆ డివిజన్ మొత్తం అదొక ఆనవాయితీ. వేల మందిగా సముద్రానికి వెళ్తా డీజిల్ పెట్టుకొని సౌండ్ సిస్టమ్ పెట్టుకొని దేవుడి పాటలతోటి వెళ్తూ ఉంటే వాళ్ళు ఉత్సాహంగా పిల్లలు గణేష్ నిమజ్జనానికి ఎగరటం ఆనవాయితీ. అయితే మాకు ట్రాఫిక్ అంతరాయం కలిగింది కాబట్టి మేము నెట్టాము అని చెప్పి వీళ్ళ మహిళల మీద చేతులేసి ట్రాఫిక్ వాళ్ళు నెట్టడం, పిల్లల్ని కొట్టబోవటం చేశారు. ఎందుకు మేమేం తప్పు చేస్తే దేవుడి కార్యక్రమానికి వెళ్తుంటే ఎందుకు మా మీద చేతులు వేస్తున్నారని వీళ్ళు నెట్ ఆడవాళ్ళ మీద నెట్టయితే వాళ్ళు చేతులు వేసినప్పుడు అక్కడ ఉన్న యువకులకి సహజంగా బాధపడతారు కదా. బాధపడి నువ్వేంటి మా వాళ్ళు ఆడవాళ్ళ మీద చేతులు వేశారని చెప్పి నెట్టారు వాళ్ళు. నెట్టిన దానికి అది పెద్ద నేరంగా చేసి, నేరం అంటే ఇది వాళ్ళు మా పార్టీ సానుభూతి పరులు కావటమే నేరం. తెలుగుదేశం వాళ్ళు అయితే అది నేరం కాదు. వాళ్ళని ఆ సముద్రం కాడ నిమజ్జనం కాడికి పోయిన వినాయకుడిని నిమజ్జనం చేయకుండా ఒక గంట సేపు వాళ్ళని ఆపి ఎండలో, తర్వాత అక్కడికి ఉన్న వేమిరెడ్డి విక్రమ్ రెడ్డి, సతీషు, వెంకటరెడ్డి, వెంకటరెడ్డి గారి కుమారుడు కార్తీక్ రెడ్డి, సిద్ధారెడ్డి అనే ఐదుగురు వాళ్ళకి ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళని ఒక ఐదుగురిని జింక పిల్లల్ని వేసుకొచ్చినట్టు జీబులు వేసుకొని వచ్చారు. వస్తే భయభ్రాంతులైన మా వాళ్ళు ఫోన్ చేసి అన్న ఇట్లా తీసుకెళ్ళారు కొడతారేమో అని చెప్పి అడిగితే మేము మా లాయర్లు పోలీస్ స్టేషన్కి అడిగిపోయి తాలూకా పోలీస్ స్టేషన్కి అడిగి రండి అన్న, అది తాలూకా లిమిట్స్ కాబట్టి అని వాళ్ళు వస్తే మేము వెళ్ళాం. అక్కడ ఎవరు లేరు. సరే వాళ్ళు ముందుగా మళ్ళీ డిఎస్పీ కార్యాలయం కాడికి వచ్చారు, అక్కడ ఉన్నారేమోనని ఇక్కడికి తీసుకొస్తున్నారని, అంటే అక్కడ లేకపోతే ఇక్కడ తీసుకొస్తారని తెలిసి వాళ్ళు చెప్తే మరి నేను కూడా అక్కడికి రావటం అయింది. నేను పోయేసరికి లాయర్లు అక్కడ ఉన్నారు.
మా ముందు ముందు ఇడితే జీబట్టి లోపలికి వెళ్ళింది. దాంట్లో ఉన్నారని చెప్పి వీళ్ళు ఉన్నారని సరికి అక్కడ కొడతారేమని ఉద్దేశంతో కొట్టొద్దు, వాళ్ళ తప్పు చేయని వాళ్ళు పిల్లలు గణేష్ నిమజ్జనంలో హుషారుగా డ్యాన్స్ చేసుకుంటే వాళ్ళని మీరు పట్టుకొచ్చి పండగ పూట ఇట్లా చేయకూడదని చెప్పి రిక్వెస్ట్ చేయొద్దని పిల్లల్ని పలకరించి ధైర్యం చెబుదామని నేను వెళ్ళటం జరిగింది. మా పోలీస్ స్టే డిఎస్పీ కార్యాలయంలోకి అనుమతి లేకుండా ఎట్లా వస్తారు, వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్తారన్నారు. వెనక్కి వెళ్ళటం అనేది అదంతా పోలీస్ కాంపౌండు, వెళ్ళొచ్చు అనే ఉద్దేశం మాకు తెలిసిన ఉద్దేశం. ఎందుకంటే పోలీస్ స్టేషన్లోనే రాసి ఉన్నాయి, అరెస్ట్ కారణాలను తెలుసుకునే హక్కు ఉంది. అరెస్ట్ అయిన వ్యక్తి తన స్నేహితుడు లేదా బంధువు లేదా పరిచయస్తులు లేదా సదరు వ్యక్తి సంక్షేమాన్ని కోరుకునే వ్యక్తి యొక్క సహకారాన్ని పొందవచ్చని. అంటే వాళ్ళు మా సహకారాన్ని పొందే హక్కు వాళ్ళకుంది, మేము దీనికి భిన్నంగా ఏం రాలేదు. అరెస్ట్ తెలుసుకునే హక్కు అరే క్లయింట్ తరఫున లాయర్లు వెళ్తారు, మేము వాళ్ళ వెల్విషర్స్గా మేము వస్తాం. దీంట్లో చేసిన నేరం ఏంది అర్థం కాలేదు. వాళ్ళని మీద తప్పుడు కేసులు పెడుతూ పలకరియడానికి వచ్చిన మా మీద కూడా కేసులు పెట్టడం దుర్మార్గం. ఇది ఇది ఎక్కువ కాలం చెల్లదని సందర్భంగా తెలియజేస్తున్నా. ఇటువంటి చర్యలకు పోలీసులు పాల్పడితే మీ విఘ్నత కోల్పోయి మీరే ప్రజల్లో పలచనవుతారు. ఈ విషయాన్ని నేను ఎస్పీ గారి దృష్టికి, పెద్దల ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళబోతున్నాం. ఈరోజు ఈ ఐదుగురిని అక్రమ అరెస్ట్ చేశారు మూడు గంటలకి. వీళ్ళ మీద మేము రాకపోతే వాళ్ళు మూడు రోజులు ఎట్టు పెట్టేవాళ్ళు, నాలుగు రోజులు ఎట్టు పెట్టేవాళ్ళు తెలియదు. కాబట్టి వీళ్ళని రేపు కోర్టుకు ప్రొడ్యూస్ చేయాల్సిందే. ఈ సందర్భంగా కూడా చెప్తున్నాం. మా మీద ఎనిమిది మందిని, నలుగురు లాయర్లు, నలుగురు విడిగా నా కారులో ఉన్న వ్యక్తులు. మా ఎనిమిది అంటే లాయర్లు ముందే వచ్చి ఉన్నారు. నేను కారుతో పాటు వస్తే నేను నా అనుచరుల మీద కూడా మీరు లోపలికి వచ్చారు, అక్రమంగా వచ్చారు, మా అనుమతులు కావాలని చెప్పి కక్షపూరితంగా ఆవేశంతో ఈ కేసులు కట్టారు. ఇదేందో విచిత్రంగా ఉంది. దీన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
డిఎస్పీ గారు ఆఫీస్ దగ్గరకు వచ్చారు, ఎక్స్ప్లెనేషన్ కోసమే పిలిచాము అని చెప్పి సీఏ గారు మాట్లాడుతున్నారు.
సిఐ గారు ఏం చెప్పినా లోపల మాతో ప్రవర్తించిన తీరు వేరు. మాకు ఈ హక్కుల ప్రకారం మేము లోపలికి వచ్చాం. పోలీస్ స్టేషన్లో అక్రమ అరెస్టులా అరెస్ట్ నిజమైన అరెస్టులా తెలుసుకునే హక్కు మాకుంది. మా వ్యక్తులు కనపడకపోతే ఎక్కడున్నారని మేము పోలీస్ స్టేషన్ కాడికి కాకపోతే అక్కడ సిఐ లేడు, ఎస్ఐ లేరు. తర్వాత ఉన్నతాధికారిగా ఉన్న డిఎస్పీ గారినే కదా మేము కలిసి అడగాల్సింది. ఆయన్ని కలవడానికే వచ్చాం. మా ముందే మనుషులు తీసుకొని లోపలికి వెళ్తున్నారు. అక్కడికి వెళ్తే వెనక పెట్టి కొట్టడానికి, అరే వాళ్ళు కొడతారేమోనని చెప్పి పిల్లలకి ధైర్యం చెబుదామని భయపడతారని నాలుగు అడుగులు వేసి మేము డిఎస్పీ గారితో కలిసి వస్తామమ్మా అని పిల్లలకి చెబుదామని మేము ఆడికి వెళ్తుంటే ఆడికి వెళ్ళటం అంటే వెళ్ళలా, ఎవరో సివిల్లో ఉన్నవాళ్ళు వెళ్ళకూడదండి, డిఎస్పీ కార్యాలయం వెళ్ళకూడదు, డిఎస్పీ గారు వస్తున్నారన్నారు. ఎందుకు వెళ్ళకూడదా, ఇది గవర్నమెంట్ ఆఫీసే కదా, ఏం తప్పే ఉంది, ప్రభుత్వ కార్యాలయంలో ప్రైవేట్ ప్లేస్ కాదు కదా అంటున్నా. అందులో ఒక డిఎస్పీ గారు వచ్చి ఆవేశంతో నా పరిధి నా పర్మిషన్ లేకుండా మీరు రావటం తప్పు, నేను కేసులు కడతానని ఆ టూ టౌన్ సీఐని పిలిచి కేసులు కట్టించాడు. మా మీద కేసులు కట్టించి నోటీసులు ఇచ్చాడు. తదుపరి చర్యలు వాళ్ళు ఏం తీసుకుంటారో చూద్దాం. వాటిని ఫేస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏదేమైనా చెప్తున్నాం, మా పార్టీ కార్యకర్తల మీద దెబ్బ పడితే మేము అందాకైనా వెళ్తాం. మా పార్టీ కార్యకర్తలను రక్షించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాను, ఎన్ని కేసులైనా పెట్టించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా.
పోలీ పోలీసుల మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారని వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు చుండూరు రవి అండ్ ఏడుగురికి ఈరోజు నోటీసులు జారీ చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ బట్టి తదుపరి ఇన్వెస్టిగేషన్ బట్టి చర్యలు తీసుకుంటాం.